ఏంట్రా ఇది?
ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలి కదా. నోట్ చేసుకోండి. X to the power of Y. ఎవరా బృహస్పతి క్లాస్కి లేటుగా వచ్చింది? మేడం ఎలా ఉన్నారు మేడం? ఇటువంటి అమ్మగారు ఎలా ఉన్నారు మేడం?
మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్, అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు. నాదే తప్పు. పట్నం అబ్బాయిల్ని నమ్మకూడదనుకుంటూనే నమ్మాను చూడండి, నాకు జరగాల్సిందే.
మేడం ఏడవకండి, పిల్లలు చూస్తున్నారు. Please madam.
ఎవరు బాలు అది? ఓ సేల్స్ గర్లా? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పనైపోయింది.
మా
ఎప్పుడు చూడు సోపు, వాషింగ్ పౌడరు. ఇలా చూడమ్మా, నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు.
మా
బయలుదేరు.
మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు.
అయ్యో లేదమ్మా.
అయ్యయ్యో, ఏంట్రా ఇది?
మా మా అరవకుమా.
ఏది కొంచెం తలపైకెత్తమ్మా. లక్షణంగా ఉంది కదరా. నీకేం మాయరోగంరా వద్దనడానికి?
మా మా
ఇదిగో చూడు, ఇలా ఆడదని ఉసురు పోసుకుంటే బాగుపడవు చెప్తున్నాను.
ఏ క్లాస్ అయిపోయింది, రేపు రండి.
పర్లేదు సార్, మేముంటాం.
ఉంటారా?
ఏంటమ్మా, ఏమైంది?
మీ శిష్యుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు చేశాడంట.
కడుపా? లేదమ్మా.
కడుపు చేయలేదా?
లేదండి,
పోనీలే. ఇదిగో చూడు, తిన్ని నువ్వు చేసుకోకపోతే నేనేమైనా మింగి.
ఇంకా ఆపమ్మా, నోటికి ఎంత వస్తే అంత చేసుకుని ఏం పెట్టి పోషించను? మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను? మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు.
నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్. ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను.
బయాలజీ ట్యూషన్కి ఎవరు మేడం వస్తారు?
చిన్న చూపు చూపించకండి నా మీద, నా సబ్జెక్టు మీద.
శారదా, నాకు అన్నం పెట్టు. అమ్మా, ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతుంది? రేయ్, ఏంటీడు అలా బయటికి వెళ్ళిపోయాడు?
సిగ్గుపడుతున్నాడు మావయ్య.
ఓ సిగ్గా. ఏయ్, నువ్వెవరో? శారదా, శారదా, శారదా.
తిను మన ఇంటికి కాబోయే కోడలండి.
కోడలా?
సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట.
ఓ
ఇద్దరు ప్రేమించుకున్నారంట.
రేయ్, సూపర్ రా, సూపర్ అమ్మా.
పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం? కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా? Thank you.
College మొత్తం ఖాళీ అయిపోయింది సార్. వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైనోళ్ళు కాదు. లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు. ఏదో ఒకటి చేయండి సార్.
ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం. నేను
Please sir, sir sir, I want buy text book sir.
ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు.
Sir please sir, only 5 rupees sir.
వేరే
Please sir, thank you sir.
లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం.
Buy text book sir, please give me 5 rupees sir.
Tuitions కూడా మానేద్దాం అనుకుంటున్నా.
ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా?
నిజమే సార్, కావాలంటే బుక్లని చేదని అడగండి, చెప్తాను.
ఏచి ముట్టుకోకు.
దెబ్బలేం తగలేదు కదా?
Sir, can I get 5 rupees sir? 5 rupees sir please. మా అయ్యా చదువు మానిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్. రోజుకి 20 రూపాయలు.
మరెందుకు అడుక్కుంటున్నావు?
అడుక్కుంటే రోజుకి 70 నుంచి 80 రూపాయలు వస్తాయి సార్. 30 రూపాయలు మా అయ్యాకి, మిగతాది నా చదువుకి.
సరే, నేను చెప్పినట్టు చేయి. ఆ 30 రూపాయలు నేను ఇస్తాను. వెళ్ళి మీ నాన్నకిచ్చేయి. నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు, సరేనా?
శిష్యుడికి తగ్గ గురువు.
ఏంటి సార్ జోక్ చేస్తున్నారా?
సీరియస్గా చెప్తున్నానురా. రేయ్ చెప్పరా, చదువుకుంటావా?
చదువుకుంటా సార్, వస్తాను సార్. మా ఇంటికి వెళ్ళి మా అమ్మకి చెప్తా. Thank you sir.
ఇదే సార్ నాకు మీలో నచ్చిన విషయం. చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు. మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా? సార్,
అలసిపోయాను మేడం, ఓడిపోయాను.
సార్, మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న 45 మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే.
నాకు మాత్రం ఉండదా మేడం వాళ్ళని గెలిపించాలని? ఉండదా? కానీ ఎలా? నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు.
ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్తో నింపారు. మీరు తలుచుకుంటే అవుతుంది.
ఇప్పుడు ఏమంటారు మేడం? నేను ఊళ్ళోకి రాకపోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు. వెళ్తుంది.
సార్ బాలు సార్, ఎలా ఉన్నారు సార్? ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి. సార్, మీకు జరిగింది విన్నాను సార్, చాలా బాధ అనిపించింది.
సరే సరే, ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా?
చెప్పండి సార్. రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం. ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదయ్యా. ఫ్యామిలీ సినిమాలు, ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి 6 గంటల షో ఫ్రీ, మర్చిపోవద్దు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే 6 గంటల షో, తప్పకుండా రండి. మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం.
కుర్రకారును ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట.
గోపిక మేడం, 6 గంటలకు మర్చిపోకుండా థియేటర్కి వచ్చేయండి. ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, ఓకే? మీరు కూడా మాతో ఉండాలి సార్. ఇది టెక్నికల్గా పాసిబులా సార్?
మేడం, సింగపూర్ నుంచి కొత్త ప్రొజెక్టర్ వచ్చింది మేడం. VCR connect చేసి ప్లే చేయొచ్చు సార్.
వెళ్ళండి వెళ్ళండి ఫాస్ట్గా.
ఆగండి, మీకు ఈరోజు షో లేదు, ఎలాండి పిల్లల షో ఇది, ఎలాండి ఎలాండి ఎలాండి.
ఎక్కడికి రా?
పర్వాలేదు, తను రావచ్చు.
ఇదేంట్రా?
ఇది అరుణాచలం మూవీ కాదే.
ఏంట్రా బాబు అరుణాచలం అని చెప్పి ఏదో చేశారు.
హలో పిల్లలు, బాగున్నారు?
ఒక్క నిమిషం సార్.
రే మన బాలు సార్ రా.
ఏమైంది?
Focus sir, focus.
ఓకేనా?
Ready sir, action.
హాయ్రా, బాగున్నారా? నేను గుర్తొస్తున్నానా? నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా. క్షమించండి రా, మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను. కానీ ఇంకా తప్పు జరగదు. ఇంకో 1 మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. No problem. From today 6 గంటల నుంచి 9 గంటల వరకు ఇక్కడే classes. Maths, physics, chemistry classes నేను ఇక్కడ తీసుకుంటాను. బయాలజీ ఇంకా మిగతా subjects Meenakshi madam, Dikshit sir కాలేజ్లో తీసుకుంటారు. ఫస్ట్ ఇయర్లోలా 70లు 80లు కాదు. ఈసారి అందరికీ 90% తగ్గకూడదు. ఓకే?
90%?
మీకు వస్తుంది నాకు తెలుసు. అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు.
ఎంసెట్టా?
ఏరా మూర్తి, భయపడ్డావా? ఎన్నాళ్ళని భయపడతారు, ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు. చదవండి. మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు. మీకు చదువెందుకని హేళన చేసిన వాళ్ళు, మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు, ఆడపిల్లలు పెళ్ళికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి. దానికోసం తపస్సు చేయాలంటే చేద్దాం. ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరున్నారో చేతులెత్తండి.
నేనున్నా సార్.
నేనున్నా సార్, నేనున్నా.
వాడెవడు అలా పరిగెడుతున్నాడు? అటుపోనేరా.
ఏంటి సార్ ఇలా వచ్చారు?
రై,
ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం sir. Sir sir sorry sir.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందిరా?
సార్ అది కాదు సార్. సార్ please sir, sir sir please sir, ఎవరికి చెప్పొద్దు సార్, పిల్లల భవిష్యత్ సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను sir.
ఎన్నాళ్ళ నుంచి?
Sir please sir.
Rai
Sir
Suresh గారు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
సార్, సినిమా చూడడానికి వచ్చా సార్.
ఓ, నేను టౌన్కి వెళ్తున్నా, పొద్దునే వచ్చేస్తా.
Okay sir.
పోనీ.
ఏం సార్?
జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు ఇది ఉంది.
సార్ మీరేంటి సార్ ఇక్కడ?
ఈ సెంటర్ హెడ్ ఇన్విజిలేటర్ మీరేగా?
అవును సార్.
మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశారుగా.
సార్
హే
మీరు చెప్పాక కూడానా
నైస్, కలుద్దాం.
త్రిపాఠి గారు,
వదిలేశాను సార్.
బాగున్నారా అండి?
ఎవరు?
అదేనండి పాపారావు గారు అమ్మాయిని.
పాప
అదే సార్, సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మా అందరికీ బోర్డు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్. ఈరోజే లాస్ట్ ఎగ్జామ్, అందరం బాగా రాసాం సార్.
అవును సార్.
ఉంటాను సార్. ఉంటాను సార్.
వస్తామండి.
పిలిచారా సార్?
పేరు బాలగంగాధర్ తిలక్. ఎక్కడున్నాడో కనుక్కో.
Okay sir.
ఏంటిది తెగ చదివేస్తోంది?
మీ కూతురు ఇంజనీర్ అవుద్దంట.
చదువెందుకు, అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాంగా.
ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్ళాలనుకోవట్లేదండి. నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి.